Hi hello, welcome back to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. లైక్తో పాటు హైప్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు కథ మిస్టర్ ఆటిట్యూడ్ విక్రాంత్ part 107. కథను రచించిన వారు అనురాధ గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదాం. కథలోకి వెళ్లే ముందు ఒక చిన్న మాట అండి. విక్రమాదిత్య అనన్య ట్విన్స్ బాబు అని అంటున్నారు. అంటే అనన్యకి ట్విన్స్ పుట్టారు అని అంటున్నారు. ట్విన్స్ అయితే హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేపిస్తారు కదా విక్రాంత్, మరి అప్పుడు స్కానింగ్లో తెలుస్తుంది కదా. ట్విన్స్ అయితే ఖచ్చితంగా డాక్టర్ అనేది చెప్తారు మీకు ట్విన్స్ పుట్టబోతున్నారు అని. మరి విక్రాంత్కి ట్విన్స్ అని తెలీదు, అలాగే అనన్యకి తెలీదు, ఎవరికి తెలీదు. నిజంగా మీరన్నట్టు ట్విన్సే అయితే ఖచ్చితంగా సౌరవ్ ఇప్పుడు అనన్య దగ్గర పెరిగిన బాబున్నాడు కదా, అతను కూడా సేమ్ సౌరవ్లాగా ఉండాలి కదా. కానీ అతను సౌరవ్లా లేకుండా ఈ విక్రమాదిత్య మాత్రమే సౌరవ్లా ఎందుకున్నాడు అనేదే ఈ స్టోరీ ట్విస్ట్ అనేది. ఇక మీకు కొంచెం క్లారిటీ వచ్చి ఉంటుంది కదా. ఇక కథలోకి వెళ్ళిపోదాం. కేశవ్ ఉంటుంది హైదరాబాద్లో. అక్కడ ఉన్న విక్రాంత్ అనన్య కంపెనీల బాధ్యతలు చాలా వరకు అతడు చూసుకుంటున్నాడు. విక్రాంత్ ఇంగ్లాండ్ నుండి ఇక్కడికి రాకుండా బిజినెస్ మేనేజ్ చేసుకుంటూ అతడి భార్య సంతోషం కోసం జాగ్రత్తలు తీసుకుంటూ ఉన్నాడు. తల్లి కమిలిని, తండ్రి మహేంద్రవర్మ గారు, అలాగే తులసి గారు వాళ్లతో పాటు అక్కడే ఉంటున్నారు. ప్రస్తుతం వాళ్ళకి ఎలాంటి దిగులు చింత లేవు. ఎంతో ప్రశాంతంగా ఎంతో సంతోషంగా ఉంటున్నారు. అందుకు కారణం అనన్య తీసుకున్న నిర్ణయం అని అనన్య గట్టి నమ్మకం. ఆమె కోసం అంతా అక్కడే స్థిరపడ్డారు. భరత్ కుందన ఫ్యామిలీ మాత్రం చెన్నైలో ఉంటున్నారు. ఆ విషయం కేశవ్కి తెలుసు. నేరుగా వచ్చి కలవకపోయినా అప్పుడప్పుడు ఫోన్లో మాట్లాడుకుంటూ ఉన్నారు. ప్రస్తుతం భరత్ ఫోన్ అనేసరికి కేశవ్ విషయం ఏమై ఉంటుందని ఆతృతగా ఫోన్ లిఫ్ట్ చేశాడు. భరత్ దిగులుగా, కేశవ్ ఎలా ఉన్నారు అని అడిగాడు. కేశవ్ ఆతృత పడుతూ, బాగానే ఉన్నాం భరత్ గారు, ఇప్పుడే మా అమ్మాయిని కాలేజీలో చేర్పించి వస్తున్నాం, బీటెక్ చేయాలి అనుకుంటుంది అని చెప్పాడు. భరత్ నిట్టూర్చి, పాప పెద్దదైపోయింది, గుడ్. ఆద్య అదే స్వీటీని చిన్నప్పుడు ఎప్పుడో చూశాను, అప్పుడే బీటెక్ వరకు వచ్చింది, గుడ్ అని దేని గురించో మాట్లాడడానికి సంకోచిస్తూ ఉన్నట్టు అనిపించింది. కేశవ్ అందుకే అడిగాడు, ఏమైంది భరత్ గారు, మీరెందుకో తడబడుతున్నట్టున్నారు? సిస్టర్ ఎలా ఉన్నారు? ఆ అబ్బాయి ఇంగ్లాండ్ నుండి వచ్చాడంట, మళ్ళీ వెళ్ళిపోతాడా?
సౌరవ్ బాబు అక్కడే ఉంటున్నాడు. ఇప్పుడు పిల్లలందరూ పెద్దవాళ్ళు అయిపోయారు. వీలు చూసుకొని అందరినీ ఒకసారి చూడాలని ఉంది. అనన్య విక్రాంత్ సార్ని చూసి చాలా రోజులైపోయింది. ఫోన్లో తప్ప నేరుగా కుదరడం లేదు. వర్క్ ఎక్కువ అవుతుంది అని అడిగాడు. కేశవ్ ప్రశ్నకి భరత్ దిగులుగా, హా కేశవ్, నాకు ఆఫీస్ వర్క్ ఎక్కువగా ఉంటుంది. సంజయ్ 2 రోజుల్లో ఇంగ్లాండ్ వెళ్ళిపోతాడు. కాకపోతే ఇప్పుడు నాకు ఒక ప్రాబ్లం వచ్చి పడింది. కుందన హెల్త్ అప్సెట్ అయింది అని జరిగిందంతా చెప్పాడు. కేశవ్ కంగారు పడుతూ, అయ్యో అలాగా, ఇప్పుడు ఎలా ఉంది సిస్టర్కి అని కంగారుగా అడిగాడు. భరత్ నిట్టూర్చి, తనని నేను చూసుకుంటాను, ప్రస్తుతం తను బాగానే ఉంది కేశవ్. కాకపోతే సంజయ్ ఈ విషయం సౌరవ్కి చెప్పాడు. అక్కడ ఉన్న సౌరవ్కి విషయం తెలియడంతో ఇండియా రావాలి అనుకుంటున్నాడు. వెంట భువన గాయత్రి పిల్లలు అరుణ్ వరుణ్ కూడా ఇక్కడికి వస్తామంటున్నారు. ఆ విషయంలో విక్రాంత్తో ముగ్గురు ఆర్గ్యూ చేశారంట. విక్రాంత్ వాళ్ళకి సీరియస్గా కుదరదు అని చెప్పి పంపించేస్తే అలిగి కూర్చున్నారంట. నాకు ఫోన్ చేశాడు. కుందన వదిన ఎలా ఉందని కంగారుగా అడిగాడు. నేను బాగుంది, టెన్షన్ ఏమీ లేదు అన్నాను. వాడు దిగులుగా, సౌరవ్ పంతం పడుతున్నాడు. సంజయ్ ఇండియా నుండి ఇక్కడికి చదువు పేరుతో వస్తున్నాడు, మాతో ఉంటున్నాడు, నా బ్రదర్ నా దగ్గరకు వస్తున్నాడు, నన్ను మాత్రం ఇండియా వెళ్ళనివ్వడం లేదు. ఎందుకు అసలు? పెద్దమ్మ హెల్త్ బాలేదని మామ్కి ఎందుకు చెప్పనివ్వడం లేదు అని చాలా గొడవ చేస్తున్నాడు. అనన్యకి విషయం తెలియదు. గతం సౌరవ్కి తెలియకూడదని అనన్య నిర్ణయం తీసుకుంది. కానీ వాళ్ళు ఇండియా వచ్చినంత మాత్రాన గతం వాళ్ళకి ఎందుకు తెలుస్తుంది? అందుకే ఒక వారం రోజులు ముగ్గురు పిల్లల్ని ఇండియా పంపిస్తాను. సౌరవ్లో చాలా మొండితనం ఉంది. ఏదైనా ఒకసారి అనుకుంటే అదే పట్టుకుంటాడు. వాడు కావాలి అనుకున్నది ఖచ్చితంగా పొందాలి, లేదా పెద్ద వార్ చేస్తాడు. మనం ఇండియా వద్దు అంటున్నాం అని అక్కడ ఏదో సీక్రెట్ ఉంది అని ఆరా తీసే పని పెట్టుకున్నాడు. అదే ఫ్రీగా ఒక నెల రోజులు ఇండియాలో ఉండనిస్తే ఇంకేం సమస్య ఉండదు. నెల రోజులు వాళ్ళంతా సరదాగా గడిపి మళ్ళీ ఇంగ్లాండ్ వచ్చేస్తారు అన్నాడు. ఈ విషయం అనన్యకి తెలియకుండా వాళ్ళని ట్రిప్ కోసం అమెరికా పంపిస్తున్నానని చెప్తాను అన్నాడు. వాళ్ళెప్పుడూ వచ్చేది మళ్ళీ ఫోన్ చేసి చెప్తాడు.
విక్రాంత్ అని విషయం చెప్పాడు. అంతే, కేశవ్ కంగారుగా, సౌరవ్ బాబు ఇండియా వస్తున్నాడా? ఎంత మంచి విషయం. కానీ భరత్ గారు అనన్య సిస్టర్కి తెలిస్తే పెద్ద గొడవ చేస్తుంది. నాకు పాప పుట్టిందని తెలిసినా తనిక్కడికి రాలేదు కదా అన్నాడు. భరత్ నిట్టూర్చి, అందుకేగా కేశవ్ నీకు ముందుగా చెప్తున్నా, సౌరవ్, అరుణ్, వరుణ్ వస్తారు. వాళ్ళు చెన్నైలో నెల రోజులుంటారు. ఇక్కడికి వచ్చాక ఫ్రీగా వాళ్ళని తిరగనిస్తాను. సరదాగా అన్ని ప్లేసులు చూసుకుని పిల్లలంతా కలిసి వెళ్ళిపోతారు. నీతో చెప్పకుండా దాచడం ఇష్టం లేదు, అందుకే చెప్తున్నా. వాళ్ళని చూడాలి అనుకుంటే వచ్చాక కబురు పెడతాను, మీరంతా వచ్చి చూసి వెళ్ళండి. బట్ వాళ్ళు ఇండియాలో ఎక్కడికి వెళ్ళినా నేను అడ్డు చెప్పను. హైదరాబాద్ మాత్రం పంపించలేను. మీరేమీ అనుకోవద్దు అన్నాడు భరత్. కేశవ్ సంతోషంగా, మరేం పర్లేదు భరత్ గారు, సౌరవ్ బాబు ఇండియా వస్తున్నాడు అంతే చాలు. మేమంతా అక్కడికి వచ్చి బాబుని చూస్తాం. ఈ విషయం సిస్టర్ వరకు వెళ్ళదు. అంతేకాదు, గడిచిపోయిన గతం భవిష్యత్తు ముందుకు ఎందుకు వస్తుంది? ఎవరు తీసుకొస్తారు? ఛాన్సే లేదు. అంతా అయిపోయింది కాబట్టి టెన్షన్ లేదు. నేను విక్రాంత్ సార్తో మాట్లాడతాను, బాబుని నేను చూడబోతున్నా అని సంతోషంగా చెప్పాడు. భరత్ సరే అని ఇంకా ఉంటా అని ఫోన్ పెట్టేస్తాడు. కేశవ్ విక్రాంత్కి కాల్ చేశాడు. ఆ ఫోన్ రాకతో విక్రాంత్కి అర్థమైంది. కాస్త పక్కకొచ్చి, ఎల్లుండి వీళ్ళంతా చెన్నైలో ఉంటారు కేశవ్, ఎట్టి పరిస్థితుల్లోనూ విషయం బయటికి రాకూడదు. నువ్వు అన్నయ్య జాగ్రత్తగా చూసుకోండి. నెల రోజుల్లో సౌరవ్ ఇక్కడ ఉండాలి, లేదా అనన్యని ఆపలేను అని చెప్పాడు. కేశవ్, నేను చూసుకుంటా సార్, సౌరవ్ బాబు బాధ్యత నాది, తనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. నెల రోజులు అంతేగా అని చెప్పాడు. విక్రాంత్ హమ్మయ్య అన్నట్టు thanks Keshav, ఇంకా ఉంటా అన్నాడు. ఫోన్ కట్ అయింది. సౌరవ్ అతడి ఇద్దరు తమ్ముళ్ళు విక్రాంత్ వైపు టెన్షన్గా చూస్తూ ఉన్నారు. విక్రాంత్ వాళ్ళ వైపు ఒక లుక్ ఇచ్చి, 1 మంత్ ఇండియాలో ఉండేందుకు ఛాన్స్ ఇస్తున్నా, తెలుసుగా మీ మామ్కి ఇండియా అన్నా అక్కడి వాళ్ళన్నా ఇష్టం లేదు. తనకు తెలియకుండా మీకోసం రిస్క్ తీసుకుంటున్నా. ఫస్ట్ టైం నేను మమ్మీతో అబద్ధం చెప్తున్నా. నాకు మాట రాకూడదు, అక్కడెవరితో గొడవ పడడం లాంటివి చేయకూడదు. నచ్చినట్టు సరదాగా గడపండి, పెద్దమ్మని చూసిరండి సరేనా అన్నాడు. వాళ్ళు ముగ్గురు హే అని గట్టిగా అరిచి విక్రాంతిని పట్టుకుని thanks dad అన్నారు. ఇక్కడ విక్రాంత్ మరదలు పిల్లలు కూడా విక్రాంతిని డాడ్ అని పిలుస్తారు. వాళ్ళు ఇండియా వెళ్ళే ఏర్పాటు చేస్తున్నాడు. ఇంట్లో అందరికీ వాళ్ళు అమెరికా వెళ్తున్నారని చెప్పాడు.
అనన్య కొడుకుని ఎక్కడికి పంపదు. సౌరవ్ ఆమెకు ఒక బలహీనత అనుకోవచ్చు. చిన్నతనంలో అతన్ని ఎత్తుకుపోయారు, భర్తని చంపాలని చూశారు అన్నది మనసులో బలంగా నాటుకుపోయింది. అందుకే వాళ్ళిద్దరినీ విడిచి ఉండలేదు. ఇప్పుడు నెల రోజులు సౌరవ్ తనకి దూరంగా అమెరికా వెళ్తున్నాడు. తనకి చెప్పకుండా విక్రాంత్ పర్మిషన్ ఇచ్చాడు. అందుకే అలిగి అన్నం తినకుండా గదిలో కూర్చుంది. విక్కీ వాళ్ళకి చెప్పాడు, నేను ఒప్పిస్తాను, మీరెవరూ టెన్షన్ అవ్వకండి అని. నెమ్మదిగా గదిలోకి వెళ్ళి ఆమె దగ్గరకు చేరుకున్నాడు. భర్త రావడం గమనించి అనన్య ఇంకా కోపంగా ముఖం తిప్పుకొని కూర్చుంది. అతడు వెనక నుండి ఆమెను హత్తుకొని ఇష్టంగా చెంపను ముద్దు పెట్టుకుంటున్నాడు. అనన్య ఉలిక్కిపడింది. దిగాలుగా, విక్కీ నాకు భయంగా ఉంది, వద్దు అని వాడికి చెప్పు ప్లీజ్ అని అంటుంది. అతడు నిట్టూర్చి ఆమెను ఒప్పించే ప్రయత్నం చేస్తున్నాడు. విక్రమాదిత్య తండ్రి వద్దకు వెళ్ళి కాంట్రాక్ట్ తమకే వచ్చినట్టు చెప్పాడు. హరిని తమ్ముణ్ణి చూసి, రే తమ్ముడు, చాలా మంచి విషయం చెప్పావురా. డాడ్, మీరు ఇంకా ఎలాంటి టెన్షన్ లేకుండా విశ్రాంతి తీసుకోండి, ఇంకంతా వీడు చూసుకుంటాడు అని చెప్పింది. మహిధర్ రాజు గారు చిన్న నవ్వు నవ్వి, నాకు తెలుసు నువ్వే గెలుస్తావు, నన్ను గెలిపిస్తావని, ఇంకా నాకేం టెన్షన్ లేదు, ప్రశాంతంగా విశ్రాంతి తీసుకుంటాను అని చెప్పాడు. విక్రమాదిత్య తండ్రిని ప్రేమగా పట్టుకొని, అవును డాడ్, నేను ఓడిపోను, మిమ్మల్ని ఓడిపోనివ్వను అని చెప్పి కొంత సమయం తర్వాత ఆయన్ని ఇంటికి తీసుకొచ్చారు. ప్రత్యేక శ్రద్ధ వైద్య సదుపాయం ఏర్పాటు చేసి ఎంతో జాగ్రత్తగా చూసుకుంటూ ఉన్నాడు. ప్రస్తుతం ఆయన బాగున్నారు. అమర్నాథ్ ఇంకా కొందరు వర్కర్లు ఇంటికి వచ్చి తమ యజమాని ఆరోగ్య పరిస్థితి తెలుసుకున్నారు. ప్రస్తుతం ఆయనకి ఎటువంటి ప్రమాదం లేదు, ఇక ముందు కూడా ఎలాంటి సమస్య ఉండదని ధైర్యం తెచ్చుకుని ఉన్నారు. కంపెనీ బాధ్యతలు మహిధర్ రాజు గారు కొడుకైన విక్రమాదిత్యకి అప్పచెప్తున్నట్టు తెలియజేశారు. బిజినెస్ వ్యవహారాలు బాధ్యతలు విక్రమాదిత్య తీసుకుంటున్నట్టు ఒప్పుకున్నాడు. అందరూ సంతోషపడ్డారు. 2 రోజులు డాడ్ వద్దే ఉండాలి అనుకున్నారు. విక్రమ్ అందుకే అమర్నాథ్కి చెప్పాడు, ఆఫీస్లో పనులన్నీ మీరు చూసుకోండి, నాన్నగారికి నా అవసరం ఉంది, 2 రోజుల తర్వాత వస్తాను అని చెప్పి పంపించాడు. అమర్నాథ్ కొత్త ఎండి రాబోతున్నారని అందరికీ తెలియచేసి ఏర్పాట్లు చేస్తున్నాడు. మరోవైపు విక్రమ్ తండ్రి గారు ఇప్పుడు నార్మల్ అయ్యారు. అలా అని ఆయన సంపూర్ణ ఆరోగ్యవంతులని కాదు.
హరిణి తమ్ముడికి ఆ రాత్రి భోజనం వడ్డిస్తూ ఉంది. గదిలో నాన్నగారు నిద్రపోతున్నారు. విక్రమ్ అక్కని కూడా తనతో పాటు భోజనం చేయాలని చెప్పి తింటున్నాడు. ఆమె భోజనం చేస్తూ విక్రమ్ని నార్మల్గా మార్చింది. ఇంకేంటి తమ్ముడు అమెరికా విషయాలు? నీ చదువు పూర్తయింది, వెంటనే ఆఫీస్ బాధ్యత తీసుకుంటున్నావు. ఇంక నీకు ఎంజాయ్మెంట్ ఎక్కడ లభిస్తుంది? లైఫ్లో కొంత ఎంజాయ్మెంట్ ఉండాలిరా. చెప్పు, అమెరికాలో ఏమైనా లవ్ స్టోరీ ఉందా? నాకు ఇంగ్లీష్ మరదలు వస్తుందా? అలాంటిదేమైనా ఉందా అని ఆసక్తిగా అడిగింది. విక్రమ్ నవ్వుతూ, సారీ సిస్టర్, నాకు అంత టైం లేదు. నా స్టడీస్పై తప్ప ఇంకా దేనిపై ఫోకస్ చేయలేదు. బట్ కొందరు ఫ్రెండ్షిప్ చేయాలని చూశారు, నేను పట్టించుకోలేదు. నాకెందుకో నన్ను చూసి అంచనా వేసుకుని దగ్గరికొచ్చే అమ్మాయి మైండ్ సెట్ నచ్చలేదు అన్నాడు. హరిణి అర్థం కానట్టు చూసి, అదేంటిరా, నిన్ను చూసి ఇష్టపడకపోతే ఇంకేం చూసి ఇష్టపడాలి? విక్రమ్ సింపుల్గా చెప్పాడు, నిజం చెప్పనా సిస్టర్, నా అందం, స్టేటస్ చూసి నా బ్యాక్గ్రౌండ్ తెలుసుకొని నన్ను కావాలని ఎవరైనా సిద్ధపడతారు. అదే నేను అస్సలు అందంగా లేకున్నా బ్యాక్గ్రౌండ్ ఏమీ లేని పూర్ఫేలోగా ఎదురుపడితే ఒక్క అమ్మాయికైనా నేను నచ్చుతానా? No way. ఒక్కరు కూడా నా దగ్గర వరకు రావాలని చూడరు. ఈ ప్రపంచానికి డబ్బు, స్టేటస్, గ్లామర్ ఈ మూడిటితోనే పని. వీటన్నిటికంటే విలువైన హార్ట్, అదే మనసు. దాంతో ఎటువంటి అవసరం, వాల్యూ లేదు. అందుకే ఈ లవ్, రిలేషన్, గర్ల్స్పై నేను ఒక్క క్షణం కూడా ఇంట్రెస్ట్ పెట్టలేకపోయాను. ఇక ముందు కూడా డాడ్ బిజినెస్ డెవలప్మెంట్ మీద ఫోకస్ పెట్టాలి అనుకుంటున్నా. అలాగే నీ పెళ్లి చేయాలి, అంతే. ఇంకేం ఆలోచన లేదు. హరిణి ఆశ్చర్యపోయింది. అంటే నువ్వు అందంగా ఉన్నావని, డబ్బుందని అమ్మాయిలు నిన్ను ఇష్టపడతారనుకుంటూ జన్మలో అమ్మాయిలను దగ్గర రానివ్వకుండా ఒంటరిగా ఉండిపోతావా? ఈ రోజుల్లో మనసు చూసి మంచి మనసుతో దగ్గరయ్యే వాళ్ళు ఎక్కడున్నారా? మన జీవితంలోకి వచ్చిన వారిని మనకు నచ్చినట్టు మార్చుకునే ప్రయత్నం చేయాలి. కానీ తమ్ముడు, అనవసరంగా ఆలోచించకు. అందవికారంగా ఉన్న వాళ్ళ వద్దకు ఆడపిల్లలు కోరి వచ్చి చిరునవ్వు నవ్వుతూ ప్రేమను కురిపించే పరిస్థితి లేదురా. నువ్వు నా మాట విను అంటూ నచ్చజెప్పే ప్రయత్నం చేస్తుంటే విక్రమ్ నవ్వుతూ, అక్క ప్లీజ్ టెన్షన్ అవ్వకు. నా మనసుకి నచ్చే విధంగా అందం, అధికారం, స్టేటస్ చూడని మంచి అమ్మాయిని కనిపిస్తే తప్పకుండా మిస్ చేయను. నా మిస్సెస్ చేసుకుంటా, don't worry. ఎక్కడో ఒక దగ్గర మనీకి కాకుండా మనిషికి విలువ ఇచ్చే అమ్మాయి ఉండే ఉంటుంది. అటువంటి అమ్మాయి కనిపిస్తే విడిచిపెట్టను. ఫస్ట్ నీకే చూపిస్తాను. ఇప్పుడు నాకు చాలా పనులున్నాయి. ఇంక ఈ టాపిక్ వదిలేసి వెళ్ళి నిద్రపో, నాకు నిద్రొస్తుంది అని చెప్పి అతడి రూమ్కి వచ్చాడు. బెడ్ మీద వెల్లికిలా అక్క మాటలు పడుకొని అక్క మాటలు అందుకతడు చెప్పిన మాటలు గుర్తు చేసుకుంటూ, నిజంగా అందం లేకున్నా ఆస్తి అంతస్తు లేకున్నా నవ్వుతూ దగ్గరికి వచ్చి మాట్లాడే అమ్మాయి ఈ భూమి మీద ఉంటుందా? ఉంటే ఎక్కడుంటుంది? ఎలా ఉంటుంది అని ఆమె రూపాన్ని తలుచుకుంటూ కళ్ళు మూసుకున్నాడు. నెమ్మదిగా నిద్ర పట్టింది. ఆ నిద్రలో ఒక కళ కదలాడుతూ ఉంది. ఎవరో అమ్మాయి, రూపం సరిగ్గా తెలియడం లేదు. కానీ జుట్టు విరబోసుకొని చిరునవ్వు నవ్వుతూ పరుగులు తీస్తూ దగ్గరకొస్తుంది. ఆమె ఎవరో తెలుసుకోవాలి అన్నట్టు చాలా అవస్థ పడుతున్నాడు. అతడి నిద్రమైకంలో ఆమె రూపం స్పష్టత లేదు. కానీ ఆమె అతడికి దగ్గరగా వచ్చి అతడి చేతిలో గులాబీలు తీసుకొని, వావ్, ఈ ఫ్లవర్స్ చాలా బాగున్నాయి, ఎంతో స్వచ్ఛంగా, నీలాగే, I love you dear, ఇప్పుడు హ్యాపీనా అని అడిగింది. అంతే, విక్రమ్కి మెలకువ వచ్చేసింది. చుట్టూ చూశాడు. ఎక్కడా ఆమె కనిపించలేదు. నిజానికి అతడు కలలో చూసిన అమ్మాయి ముఖం తెలియలేదు. అతడు కూడా పూర్తి భిన్నంగా ఉన్నాడు. పాత బట్టలు, నల్లటి ఒంటి ఛాయ, చింపిరి జుట్టు, చూసేందుకు అస్సలు ఏమాత్రం బాగుండని అవతారం. అతన్ని కలలో చూసుకొని అతడే నమ్మలేని వాలకంలో ఉన్నాడు. అలా ఉన్న అతడి చేతిలో గులాబీ గుత్తి ఉంది. ఇంకో చేతిలో నన్ను ప్రపోజ్ చేస్తే ఈ ఫ్లవర్స్ మీవే, వీటితో పాటు విలువైన నా మనసు కూడా మీదే అని రాసి ఉంది. అది చూసి అంతా నవ్వుతున్నారు. వేలాకోలం చేసి వెళ్ళిపోతూ ఉన్నారు. కానీ ఒక్కరూ ఆ ఫ్లవర్స్ తీసుకోలేదు. ఒక్క అమ్మాయి మాత్రం చిరునవ్వు నవ్వుతూ అతడి చేతిలో పువ్వులు తీసుకొని I love you చెప్పింది. హ్యాపీ అని అడిగింది. వావ్, నిజంగా అద్భుతమైన డ్రీమ్ అనుకున్నాడు. తను పూర్తిగా వేషం మార్చి కలలో వచ్చినట్టు ఏదో ఒకరోజు ట్రై చేస్తే బాగుంటుంది అనుకున్నాడు. ప్రస్తుతానికైతే అతడికి అంత టైం లేదు. ఇంకా నిద్ర కూడా పట్టలేదు. అందుకే డాడ్ ఎలా ఉన్నారో చూడాలని ఆయన గదికి వెళ్ళాడు. అక్కడ ఆయన నిద్రపోతూ కనిపించారు. విక్రమ్ ఆయన పక్కనే కూర్చుని వచ్చిన కలలో అమ్మాయి ఎవరై ఉంటుంది అన్నట్టు ఆలోచిస్తూ ఉన్నాడు.
అనన్య భర్త వైపు దిగాలుగా చూస్తూ అడిగింది. నెల రోజులు సౌరవ్ నాకు దూరంగా మరో దేశంలో ఉంటాడంటే నేనేం కావాలి విక్కీ? ప్లీజ్ నువ్వే వాడితో చెప్పు ఎక్కడికి వెళ్ళొద్దని. విక్రాంత్ ఆమెను దగ్గరికి తీసుకుని ప్రేమగా లాలిస్తూ అడిగాడు. అనన్య ప్లీజ్ అర్థం చేసుకో. వాడేం చిన్నపిల్లాడి కాదు, 25 ఏళ్ళొచ్చాయి. వాడికి నచ్చిన చోటికి వెళ్లే ఫ్రీడమ్ పేరెంట్స్గా మనం ఇవ్వాలి. ఇలా మనకు దగ్గరగా ఉండాలని ఆర్డర్స్ వెయ్యలేము. మరీ ఎక్కువగా బలవంతం చేస్తే వాడి సంగతి తెలుసుగా, మొండివాడు. ఎందుకు నన్ను ఎక్కడికి వెళ్ళనివ్వరని ఎంక్వైరీ మొదలు పెడతాడు. నువ్వేదైతే దాచిపెట్టాలనుకున్నావో ఆ గతం వాడే తెలుసుకుని ప్రయత్నం చేస్తాడు. అది మంచి విషయం కాదుగా. నిజానికి నీ భయం అర్థం లేనిదానన్య. మన శత్రువులో మొదటివాడు నీల్ మల్హోత్రా. అతడు పూర్తిగా మారాడు. అతడి తండ్రి మా పిన్ని పెళ్లి చేసుకున్నారు. నీల్ మల్హోత్రా కూడా పెళ్లి చేసుకున్నాడు అని తెలిసింది. వాడి లైఫ్ వాడికి నచ్చినట్టు మార్చుకున్నాడు. నీ జోలికి ఇన్నేళ్లలో ఒక్కసారి కూడా రాలేదు. మా పిన్ని మళ్ళీ మనల్ని కాంటాక్ట్ చేయలేదు. ఇంకా రితేష్ వాడేమయ్యాడో ఎక్కడుంటున్నాడో ఏమీ తెలీదు. కంపెనీలన్నిటినీ ఎవరికో అమ్మేశాడు. మిగిలిన జీవితం మనశ్శాంతిగా బ్రతకడం కోసం ఎక్కడికో వెళ్ళిపోయాడని తెలిసింది. అతడి నాయనమ్మ 20 సంవత్సరాల క్రితమే చనిపోయింది. ఆ తర్వాత రితేష్ అడ్రస్ తెలీదు. శేషాచలం మనం ఇక్కడికి వచ్చిన 2 ఏళ్లలో హార్ట్అటాక్ వచ్చి చనిపోయాడు. ఇటీవలే శంకర్ కూడా చనిపోయాడని తెలిసింది. మనకి ఉన్న శత్రువుల్లో కొందరు సెటిల్ అయ్యారు. ఇంకొందరు ఉన్న దేశాన్ని ఆస్తుల్ని వదిలి 25 ఏళ్ల క్రితమే వెళ్ళిపోయారు. కొందరు చనిపోయారు. ఇంకెవరి వల్ల మన బాబుకి సమస్య వస్తుంది? అసలు ఇన్నేళ్లలో ఒక్కసారైనా ఏమైనా సమస్య వచ్చిందా? అనవసరంగా నువ్వు భయపడుతూ నన్ను బాధ పెడుతున్నావు. అనన్య ప్లీజ్ అర్థం చేసుకో. నేనున్నానుగా, నేను చూసుకుంటాను వాణ్ణి. వెళ్ళని, నచ్చినట్టు వాడి ఫ్రెండ్స్ బ్రదర్స్తో గడిపి రానివ్వు. చదువు పూర్తయింది, నెక్స్ట్ బిజినెస్ బాధ్యతలు అప్పచెప్పాలి అనుకుంటున్నా. ఈలోగా కొద్ది రోజులు ఎంజాయ్ చేసొస్తాడు అని ఓపికగా అనన్యకు చెప్పాడు. ఆమె భర్తను హత్తుకొని, నువ్వు చెప్పిందంతా నిజమే కావచ్చు విక్కీ, కానీ నా మనసు పొరల్లో భయం నాటుకుపోయింది. నా బాబుకి నా భర్తకి ప్రమాదం జరిగింది, మళ్ళీ జరుగుతుందేమో అని భయం నన్ను కంట్రోల్ చేస్తుంది. నువ్వన్నట్టు సౌరవ్కి స్వేచ్ఛ ఇవ్వాలి, కానీ అది వాడికి ప్రమాదం తీసుకొస్తుందేమో అని భయం నన్ను కంట్రోల్ చేస్తుంది అని బాధగా హత్తుకుంది.
విక్రాంత్ ఆమెను చుట్టు పట్టుకొని, ఏం కాదు, నేను చెప్తున్నాగా, వాణ్ణి వెళ్ళని, నేను చూసుకుంటా, ఒక్క నెల రోజులు ఫ్రీడమ్ ఇవ్వు, ఎలాగో బిజినెస్ మ్యాన్ అయిపోతాడు, ఆ వెంటనే వాడికి పెళ్లి చేసేద్దాం. ఎలాగో నువ్వు వాడి వైఫ్గా కేశవ్ వాళ్ళ అమ్మాయిని ఫిక్స్ అయ్యావుగా, పాప పుట్టింది అనగానే నా కోడలు అనేసావుగా, వాడికి స్వీటీ నచ్చితే, స్వీటీకి సౌరవ్ నచ్చితే వెంటనే పెళ్ళి, ఇంకా వాడి లైఫ్ వాడిష్టం అని అనన్యకు దారికి తెచ్చాడు. ఆమె భర్త మాటలతో సరే అని ఒప్పుకుంది. నెల రోజులు సౌరవ్ లేకున్నా వాడి ప్రతి కదలిక నాకు తెలియాలి, వాడు క్షేమంగా ఉన్నాడనేది నాకు తెలుస్తుంది, లేదా నేను ఊరుకోని చెప్తున్నా అని కండిషన్ పెట్టింది. విక్కీ సరే అని చెప్పి ఆమె చెవులను ముద్దాడుతూ, ఇన్నేళ్ళు వచ్చినా నీ అందం కొంచెం కూడా తగ్గలేదు అని చిలిపిగా అల్లరి చేస్తున్నాడు. ఆమె నవ్వుతూ, నువ్వు కూడా ఏమాత్రం తగ్గలేదు, నీ సన్ పెళ్లి వయసుకు వచ్చాడు, నీకింకా పెళ్లి కాలేదంటే నమ్మేస్తారా అని అతన్ని ముద్దు పెట్టుకుంది. విక్కీ గట్టిగా ఊపిరి తీసుకుని హమ్మయ్యా అనుకున్నాడు. బయట టెన్షన్గా వెయిట్ చేస్తున్న సౌరవ్ వైపు చిన్నాన్న బాలు చూస్తున్నాడు. ఎఫ్ఎం మూర్తి చిన్నాన్న ఒక చోట కూర్చొని, వరుణ్ అరుణ్కి ఎక్కువ హోప్స్ పెట్టుకోవద్దు, అన్నయ్యకి పెద్దమ్మ పర్మిషన్ ఇచ్చే అవకాశం లేదు అంటున్నాడు. ఆ మాట సౌరవ్ విని, బాబాయ్ ఏంటి మీరు ముందే ఫిక్స్ అయిపోతున్నారు, డాడ్ ఒప్పిస్తారు, చూస్తూ ఉండండి అన్నాడు. బాలు దీర్ఘం తీస్తూ, బాబు సౌరవ్ అదంత తేలిక కాదు, అనన్య ఖచ్చితంగా నో అంటుంది, అంచేత మారు మాట్లాడకుండా రేపటి నుండి తమరు ఆఫీస్కి రండి అన్నాడు. సౌరవ్ కోపంగా, బాబాయ్ నిన్ను అని మీదకు వెళ్తూ పీక పట్టుకుంటూ ఉంటే తాతగారు అడ్డుకుంటూ, రే బాలు, వాణ్ణి ఎందుకు ఇరిటేట్ చేస్తావు, చూడు ఎలా చేస్తున్నాడో, సౌరవ్ బాబాయ్కి సారీ చెప్పు అంటూ ఉంటే బాలు నవ్వుతూ, బాగా అయిందా చెప్పు సారీ అన్నాడు. సౌరవ్ గుర్రుగా చూస్తూ, నేనిక్కడే పుట్టి ఇక్కడే ముసలివాడిని అయిపోవాలి అనుకోవడం లేదు, సో మామ్ ఒప్పుకుంటుంది, మేమంతా టూర్కి వెళ్తున్నాం, ఇది ఫిక్స్ అన్నాడు. అంతలో అనన్య విక్కీ బయటకు వచ్చారు. సౌరవ్ అమాయకంగా ఫేస్ పెట్టుకుని, మామ్ చూడు, చిన్నబాబాయ్ నన్ను ఇరిటేట్ చేస్తున్నాడు, ప్లీజ్ నన్ను పంపించు అని అడుగుతుంటే ఆమె నవ్వుతూ, అలాగే సౌరవ్ వెళ్ళిరా, నీకు నచ్చినన్ని రోజులు నచ్చిన చోటికి వెళ్ళు, బట్ నేను ఎప్పుడు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయాలి, ఫోన్ మాట్లాడే అవకాశం లేదు అంటే కనీసం మెసేజ్ అన్నా ఇవ్వు చాలు, నువ్వు క్షేమంగా ఉన్నావని నమ్మకం ధైర్యంగా ఇక్కడ నీకోసం నీ మామ్ ఎదురు చూస్తూ గడిపేస్తుంది అని చెప్పింది అనన్య.
సౌరవ్ హ్యాపీగా వావ్ మామ్ thank you, అయితే నువ్వు పర్మిషన్ ఇచ్చినట్టేగా, నీ phone call any time respond అవుతాను, thank you mom అని బాలు వైపు చూసి ఇప్పుడేమంటావు బంతి అని వెటకారిస్తూ పిలిచాడు. బాలు ఉడుక్కుంటూ వదినా మీరు వీడికి పర్మిషన్ ఇవ్వకండి, చూడండి ఎలా నా నెక్ పట్టుకొని నొక్కేశాడో, దెబ్బకి దగ్గొచ్చింది అని కంప్లైంట్ చేస్తుంటే గాయత్రి కలుగ చేసుకుని ఇంక చాలండి, వాడు మళ్ళీ అటాక్ చేసేలా ఉన్నాడు అని చెప్పింది. దాంతో బాలు గాయత్రి వెనక్కి వెళ్ళి నిల్చొని నన్ను వదిలేరా బాబు అన్నాడు. అందరూ నవ్వారు. మొత్తానికి ఆ ముగ్గురు ప్రయాణమయ్యారు. సంజయ్ ఇండియా నుండి నేరుగా అమెరికా వస్తాడని విక్కీ అందరితో అబద్ధం చెప్పడం అంతా నిజమనుకోవడం జరిగింది. ఆ ముగ్గురు ప్రయాణమయ్యారు. అనన్య మనసులో భయం వేస్తుంది. అయినప్పటికీ పిల్లల స్వేచ్ఛ అడ్డుకునే హక్కు లేదు అన్నట్టు మౌనంగా ఉండిపోయింది. సౌరవ్ వెంట తమ్ముళ్ళు వరుణ్, అరుణ్ ప్రయాణమయ్యారు. వాళ్ళు రేపటి రోజు సాయంత్రానికి ఇండియాలో ఉంటారు. విక్కీ భార్యకు ధైర్యం చెప్తూ రిలాక్స్గా ఉంటుంది అని తనతో అలా బయటికి తీసుకువెళ్ళి కారులో తిప్పుతూ కబుర్లు చెప్తూ చాలా టైం ఇచ్చాడు. ఆమె భర్తతో తనతో అలా ఉండేసరికి రిలాక్స్ అయింది. ప్రస్తుతం ఇల్లు చేరుకున్నారు. ఆమె నిద్రపోతూ ఉంది. విక్కీ బయటకొచ్చి భరత్కి చెప్పాడు, ముగ్గురు పిల్లలు అక్కడికి వస్తున్నారు, జాగ్రత్తగా చూసుకో అన్నయ్యా, వాళ్ళకి మన గతం తెలియకూడదు, అనన్యకి ఇష్టం లేదు తెలుసుగా అని అడిగాడు. అతడు చాలా సంతోషంగా సరే విక్కీ, నాకు తెలుసులే, మీ వదిన చాలా సంతోషంగా ఉంది, సౌరవ్ కోసం ఎదురు చూస్తుంది అని చెప్పాడు. విక్కీ ముందు ముందు ఏం జరుగుతుందో, సౌరవ్ వెళ్ళింది అమెరికా కాదు ఇండియా అని అనన్యకు తెలియకూడదు అనుకుంటూ నిట్టూర్చుతూ కూర్చున్నాడు. మరి అక్కడ ఇండియాలో ఏం జరగబోతుంది? విక్రమాదిత్య సౌరవ్కి కనపడితే ఏం జరగబోతుంది అనేది ఇక రాబోతున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you for watching.